Hello guys, this is Venky Aslesh and welcome back to my channel. Present మనం ఇప్పుడు వియత్నాంలోని హోచిమిన్ సిటీ ఎయిర్పోర్ట్ కి దగ్గర ఉన్న ఎయిర్ ఫోర్స్ మ్యూజియం కి అయితే వచ్చామండి. ఇక్కడ చూసుకున్నట్లయితే రకరకాల హెలిప్యాడ్స్ ఉన్నాయండి. ఇది ఒకప్పుడు ఆర్మీ వాడిన హెలిప్యాడ్స్, చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి డీటెయిల్ గా అయితే చూపిస్తాను. సో ఇక్కడ ఉన్న దాంట్లో అత్యంత పెద్దది ఇదే అండి. ఈజీగా చూడండి అసలు ఎంత మంది పడతారో దీంట్లో. చాలా మంది అంటే చాలా మంది పడతారు. ఒకప్పుడు ఆర్మీ యుద్ధాలు చేసేవాళ్ళు కదా ఎక్కువగా, ఆ రెండో ప్రపంచ యుద్ధం ఆ సమయంలో వాడిన వాడిన ఎయిర్ క్రాఫ్ట్స్ ఇవన్నీ చూడొచ్చు. సో అక్కడ కూడా ఒకటి ఉంది చూడొచ్చు మీరు, అది కూడా చూపిస్తాను నేను. ఇది చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో. దీంట్లో కూడా అంటే దానికంటే చిన్నది, ఇది సెకండ్ వన్ అనుకోవచ్చు మనం. ఇక్కడ ఉన్న దాంట్లో ఇక్కడ ఉన్న దాంట్లో ఇది సెకండ్ వన్ అనుకోవచ్చు. అది పెద్దది, ఇది పెద్దది, ఇది సెకండ్ పెద్దది. సో ఇలాంటి ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తాను. ఈ హెలిప్యాడ్స్ టైర్స్ చూడండి ఏ విధంగా ఉన్నాయో, బ్రహ్మాండంగా గట్టిగా అయితే ఉన్నాయి. సో ఇవి చూసుకుంటే ఇక్కడ మనకి ఫోర్ త్రీ టూ సిక్స్ అని చెప్పి రాసింది. దీని పేరైతే నాకు తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి. చాలా హార్డ్ మెటీరియల్ ఉంది, చాలా బాగుంది కూడా. జస్ట్ దీంట్లో ఒక్క పైలట్ మాత్రమే కూర్చుంటాడు. దీని ఎగ్జాస్ట్ చూపిస్తా ఏ విధంగా ఉందో. తోక చూడండి ఎట్లుందో. ఇదిగోండి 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 దీని ఎగ్జాస్ట్ చూడండి ఏ విధంగా ఉందో అసలు. ఇదంతా ఫుల్ మంటే కదా ఇది ఫ్లై అయ్యేటప్పుడు. సో పక్కకే ఇంకోటి కూడా ఉంది, జస్ట్ అది ఇంకొంచెం అడ్వాన్స్డ్ ఏమో నాకు తెలిసి. కనిపిస్తుందా? Seven five seven nine number అయితే వేసింది దీనికి. బహుశా ఇది సీరియల్ నెంబర్ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా నెంబర్ కావచ్చు. సో దీని ఎగ్జాస్ట్ అండి ఇది. దీన్ని ఏమంటారో కూడా తెలియదు నాకు అసలు. మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. సో ఇంకోటి చూసుకున్నట్లయితే మీకు దీని వెనక సైడే ఇక్కడ ఒక హెలిప్యాడ్ ఉంది. సో అక్కడ ఇంకో హెలిప్యాడ్ ఉంది చిన్నది, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి. ప్లస్ ఇది చూడండి, ఇది కాస్త డిఫరెంట్ ఉంది. దీనికి ఇక్కడ ఒక ఇంజన్ ఉంది అండ్ ఇటు సైడ్ ఒక ఇంజన్ ఉంది. టూ ఇంజన్స్ అయితే ఉన్నాయి. ఇదైతే ఈ విధంగా ఉంది చూడడానికి. మీ అందరికి ఏ విధంగా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. ఖచ్చితంగా మీరు వియత్నాంకి వచ్చినప్పుడు హోచిమిన్ సిటీ ఎయిర్పోర్ట్ నుంచి ఫ్లై అయ్యేటట్టయితే ఖచ్చితంగా దీన్ని వీక్షించడం అయితే మర్చిపోవద్దు. అదే విధంగా ఇది చూడండి, వాటి రెండింటి కంటే అక్కడ కనిపిస్తున్న చూసారా రెండు హెలిప్యాడ్స్, అక్కడోటి అక్కడోటి. ఆ రెండు హెలిప్యాడ్స్ కంటే ఇది కాస్త చిన్నది. ఇంకా ఇవన్నీ రిటైర్డ్ స్థాయికి వచ్చేసినాయి ఇప్పుడు కాబట్టి ఇది షో లాగా అయితే పెట్టారు మ్యూజియం. ఇది కూడా ఫ్రీ, టోటల్ ఫ్రీ ఇది కూడా. సో ఇది చూసుకోండి ఇక ఫైనల్ గా సెవెన్ సిక్స్టీ ఫోర్ నెంబర్ ఇది. దీంట్లో ఒక టూ త్రీ మెంబర్స్ అయితే పడతారు. చాలా బాగుంది, తిరగట్లే అసలు.